Hello friends, welcome back to my channel. ఈ దీపావళికి మీరు ఇంట్లోనే ప్రమిదల్ని డిజైనర్గా తయారు చేసుకోవాలి అనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని చివరి వరకు చూసేసేయండి. మధ్యలో స్కిప్ చేశారంటే మీకు అసలు అర్థం కాదు, వీడియో అంత పర్ఫెక్ట్గా ప్రమిదలు అనేటివి రావు. దీనికోసం మనకి గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో ఫుడ్ కలర్ మీ ఇష్టం, కలర్స్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ అయితే వేశాను. ఫుడ్ కలర్ లేని వాళ్ళు ఎల్లో మనకి పసుపు ఉంటుంది కదా, సో పసుపులో అయినా లేదా కుంకుమ కొంచెం వేసి ఎర్రగా వస్తుంది, సో అలా అయినా కూడా తయారు చేసుకోవచ్చు. ముందు ఫుడ్ కలర్ వేసేసి పిండిలో బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ చేసి ఇలా ముద్దగా తయారు చేసుకోవాలి. ఈ ముద్ద మనం బాగా ఒత్తుకుంటూ ఉండాలన్నమాట. కొంచెంసేపు బాగా ప్రెస్ చేయాలి మొత్తం కలవడానికి ఇలా. సో తర్వాత మీరు దీనికి బియ్యం పిండి వాడకూడదండి, అలాగే మైదా కావాలంటే వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ముద్దలో కొంచెం తీసుకోవాలి. ఎంత అనే డౌట్ మళ్ళీ మీకు రావచ్చు. ఎంత అంటే మనం చపాతీ కోసం తీసుకుంటాం కదా, అది 2 చపాతీల కోసం ఎంత తీసుకుంటామో అంత తీసుకోవాలి. ఫస్ట్ ఒక అంటే కాల భాగాన్ని ఫస్ట్ ఇలా కిందికి ఇలా ఒత్తుకోండి. ఆ తర్వాత మిగతా ముక్కల భాగం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఇలా కిందికి ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. యాక్చువల్గా మనకి ఇది పైకి వెళ్తుంది, చిన్నది ఏదైతే ఉందో అది మనకి బేస్ అనమాట. ఇది బేస్ మనకి. ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. ఇలా మందం వచ్చేసరికి ఇక్కడ నేను చూపించాను కదా, సో ఆ లావు అయితే ఉండాలండి, మరి పల్చగా ఉండకూడదు, కొంచెం లావుగానే ఉండాలి ఈ లావు. సో మనం బేస్ కింద పెట్టుకొని పెద్దది ఏదైతే ఉందో అది పైకి పెట్టాం కదా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మధ్యలో పెట్టుకొని పైది కిందికి ప్రెస్ చేసి కింద బేస్కి అతికించుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో ఇలా. అప్పుడు మనకి ఇది ఒక గూడులాగా తయారవుతుంది. ఇలాంటివి మనకి బయట అమ్ముతూ ఉంటారు, కానీ మన చేత్తో మనం చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో అలాగే మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు, బయట లేనివి కూడా మనము ఇంట్లో తయారు చేసుకోవచ్చు అనమాట కొత్త కొత్తగా. సో ఆ ఐడియాస్ అన్నీ మీకు తెలుసుకోవాలంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి, పైన ఇలా కొంచెం జస్ట్ అలా ప్రెస్ చేసుకుంటే మనకి ఇది ఒక గూడులాగా వచ్చింది. చూసారు కదా, ఎంతో చక్కగా ఉంది. ఇప్పుడు ఇంకొంచెం పిండి ముద్ద తీసుకొని మనం మామూలుగా ప్రమిద తయారు చేసుకుంటాం కదా, అలా ప్రమిదని తయారు చేసుకోండి. మధ్యలో కొంచెం వేలుతో ఒత్తుకుంటూ ఇలా తయారు చేసుకొని తర్వాత ఒక సైడ్ మనము ముక్కు, ప్రమిదకి ముక్కు ఉంటుంది కదా, ఇలా ఇలా చిన్న ప్రమిద తయారు చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే గూడులో సరిపోయేంత ప్రమిద చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోండి సరిపోయిందా లేదా అని. సో సరిపోయింది. ఇలా మధ్యలో బాగా అంటే హెచ్చు తగ్గులు లేకుండా ఈక్వల్గా ఉండేలాగా సర్దుకోండి. మొత్తం దీన్ని చేయడానికి 10 మినిట్స్ టైం కూడా పట్టదండి. సో మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా. సో మనం ఇది దీపం పెడితే మనకి గాలికి ఆరిపోతుందన్న భయం కూడా ఉండదు. సో కొత్తగా ఉంటుంది. ఈ ఐడియా మీకు ఇంతవరకు యూట్యూబ్లో కూడా అసలు ఎక్కడా కనిపించదు. నేను చాలా ఆలోచించి బయట ఉన్న వాటిని ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు అన్న ఐడియాస్తో మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక పుల్ల కానీ ఇయర్ బడ్ సహాయంతో ఇలా వెనక వైపు హోల్స్ చేసుకున్నారంటే ప్రమిద రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వెలిగించి కూడా మీకు చూపిస్తాను. ఎలా ఉంది, మీకు నచ్చిందా? అయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మరిన్ని ఐడియాస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్ని క్లిక్ చేసేసేయండి. మీకు ఇంకా ఎటువంటి ఐడియాస్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much.